Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ సమ్మర్లో నా గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఒక ప్రయోగం నిన్నే చేశాను, అది సక్సెస్ అయ్యింది. అది అదేవిధంగా గార్డెనింగ్లో కొన్ని సాహసాలనే చెప్పచ్చు, అవి నేను చేశాను, మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. నేను ఏం చేశానంటే ఆకులు మొత్తం తడిచేలాగా వాటర్ ఇవ్వడం ప్రారంభించానండి. అది నిన్నటి నుంచి తెలిసినా కానీ ఫస్ట్ నుంచి ఇవ్వలేదు. కొంచెం మొక్కలు ఒక నాలుగు మొక్కలు అయితే చచ్చిపోయాయి. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే నేను ఈ ఇయర్ ఓడబ్ల్యూడిసి కూడా ఇవ్వలేదు, అలోవెరా లిక్విడ్ కూడా ఇవ్వలేదు. అవి రెండు ఇస్తే చక్కగా ఉండేది. ఈసారి అసలు ఎండలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. ఒక విధంగా సమ్మర్ కేర్ నేను తీసుకోలేదనే చెప్పాలి. అందుకనే ఒక నాలుగు మొక్కలను అయితే నేను పోగొట్టుకున్నాను. చాలా బాధగా ఉంది నాకు. ఇప్పుడైతే మొక్క మొత్తం తడిసిలాగా నీళ్ళు ఇస్తున్నాను. అలా నీళ్ళు ఇస్తే కనుక మీకు చాలా బాగుంటుంది. సాయంకాలం కూడా వాటరింగ్ ఖచ్చితంగా ఇవ్వండి, అప్పుడు మన మొక్కలకి ఎలాంటి డ్యామేజ్ అయితే జరగదు. సమ్మర్లో గార్డెన్ మెయింటైన్ చేయడం అనేది, that terrace garden, కింద చెట్లకి ఏమి అవ్వదు కానీ భూమిలో ఉన్న చెట్లకి, టెర్రస్ మీద ఉన్న చెట్లని కాపాడడం మటుకు కత్తి మీద సాము లాంటిదేనండి. నిజంగా చాలా కష్టము అసలు. ఎందుకంటే మనమే ఎంత చూడండి ఏసీలో గట్ట కూర్చున్నా కూడా ఆపసోపాలు పడిపోతున్నాం. అలాంటివి ఇవి మండు టెండలు, కింద నుంచి వేడి పైనుంచి వేడి, మరి తట్టుకుని నిలబడడం అంటే మాటలతో పని కాదు. అయినా కొన్ని మొక్కలు అయితే చాలా సంతోషాన్ని ఇచ్చాయి. నేను చేసిన సాహసాలు ఏంటో కూడా మీకు చూపిస్తాను. నాకు సంతోషాన్ని ఇచ్చిన మొక్కలను కూడా మీకు చూపిస్తానండి. నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిన మొక్క ఈ మల్బరీ ప్లాంట్ అండి. చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, కొమ్మ కొమ్మకి కాయలే ఇవి అసలు, గుత్తులు గుత్తుల కింద. కాకపోతే కొద్దిగా సైజు తగ్గింది అంతే. మిగతా సీజన్లో అయితే పెద్ద సైజు వస్తుంది, ఇప్పుడు సైజు తగ్గింది తప్ప చాలా అంటే చాలా బాగా కాయలు కాసిందండి. ఇంకో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఇంకొక వెరైటీ మల్బరీ చూపిస్తాను, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటది. అది కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోనండి, ఇది జ్యూసీ జ్యూసీ మల్బరీ. ఎంత జ్యూసీగా ఉంటది అనేది ఒక పండుని ఇలా చిదిమి మీకు చూపిస్తాను చూడండి.
చూసారా, చూడండి ఎంత జ్యూస్ ఉందో తెలుసా. ఇది నాకు చాలా ఇష్టమైన మల్బరీ. అసలు ఎంత బాగుంటుందో, తిన్నా కూడా పండు తిన్న ఫీలింగ్ ఉండదు, ఎంత జ్యూసీగా ఉంటుంది. అది ఇందాక మల్బరీ చూపించానే అంత జ్యూసీగా ఉంటుంది అది. అదేవిధంగా నారింజ కాయలు ఒకటి చాలా బాగున్నాయండి, బాగా వస్తున్నాయి. అంటే మరి ఇలా మరీ అంత హెల్దీగా లేవు కానీ బాగున్నాయి, ఎక్కువ వస్తున్నాయి. అలాగే సపోటా చెట్టు కూడా చాలా బాగా చిగుర్లేసి అసలు చాలా ఎక్కువ పూత పిందె దశలో ఉంది. ఈ సపోటా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే జామ మొక్కలు కూడా చాలా బాగున్నాయండి. ఇది స్ట్రాబెర్రీ జామ, చూసారా పిందులు చాలా బాగున్నాయి. మరి ఇవి ఎప్పుడు పెద్ద అవుతాయో, తిందామంటే తొందరగా పెరగట్లేదు ఇవి, రోజు చూసుకోవడమే సరిపోతున్నది వీటిని. అలాగే ఈ జామ మొక్క కూడా బాగుంది చూడండి. గిన్నె మాలతి కూడా చాలా బాగా పూస్తున్నది, చాలా బాగుంది గిన్నె మాలతి. నిమ్మ మొక్క కూడా చాలా అంటే చాలా పిందెలేసిందండి. నిమ్మ మొక్క కూడా బాగుంది. ఇకపోతే నేను చేసిన ప్రయోగాలు ఏంటో చెప్పనా మీకు. సర్వసాధారణంగా ఎవ్వరు కూడా రీపాటింగ్ అనేది సమ్మర్లో చేయడానికి ఇష్టపడరు, కొత్త మొక్కలు పెట్టుకోవడానికి ఏమాత్రం ఇష్టపడరు. మరి నేనైతే ఒక విధంగా ధైర్యం చేశాను. చేసి ఇదిగో చూసారు కదా ఈ మామిడి, ఇది చెప్పానుగా నాలుగు మొక్కలు పోయాయి జామ మొక్కలు అని బాధలో ఉన్నాను. సో కొత్త మొక్కలు తెచ్చేసాను అనమాట. ఇంకో ఈ మామిడి మొక్కని ఇలా రీపాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది తెల్ల నేరేడు, ఇంకోనండి దీన్ని కూడా పాతం చూడండి, గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి. మరి చూద్దాం అవి ఎంత పండుతాయో ఏంటో, ఎంత సక్సెస్ అవుతానో మళ్ళీ మీకు వేరే వీడియోలో అయితే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ఇది ఎర్ర జామ, ఈ ఎర్ర జామను కూడా వేశాను. ఇది అలహాబాద్ సఫేదా, దీన్ని కూడా, ఇది కూడా కొత్త మొక్క, ఈ మొక్కలను అయితే వేశాను. అదేవిధంగా ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్నీ కూడా పెట్టానండి, నాలుగైదు రోజులైంది. మరి ఇవి ఏ విధంగా మరి బ్రతుకుతాయా, ఏమైనా అవుతుందా మరి తెలీదు. ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్నీ కూడా రీసెంట్గా పెట్టాను. ఇందులో ఈ లోపల ఉన్న ఈ మొక్కలు బయటికి రావడానికి టైం పడుతుంది. మరి ఖచ్చితంగా బతుకుతాయని అనుకుంటున్నానండి. మంచి ఫలితాన్ని నేను చూస్తాను అని ఒక ఆశతో నేను ఉన్నాను. ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్నీ చాలా మటుకు మరి ఇప్పుడే పెట్టాను, చూద్దాం. ఇవన్నీ మటుకు వేలాడుతూ ఉంటే మటుకు మంచి షో అయితే, మంచి లుక్ అయితే వస్తుందండి మన గార్డెన్కి. అదేవిధంగా ఈ ఈ ఆల్ స్పైస్ కానీ ఈ మొక్కలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇగో చూసారా, ఇప్పుడు భలే వస్తున్నాయండి యాపిల్ బేర్స్ అయితే. మరి పిందెలు పిందె దశలో ఉంది యాపిల్ పేరు, చాలా మటుకు పిందె పూత దశలో ఉన్నాయి యాపిల్ బేర్స్. కాకపోతే ఇది అసలు ఎంత పోతేసిందంటే అంత పోతేసింది అనమాట. స్వీట్ బార్బడాస్ చెర్రీ ఒక్క కాయ కూడా రాలేదండి అసలు. నాకు తెలిసి ఒక్క కాయ కూడా లేదని అనుకుంటున్నాను నేను. మరి చాలా పూత, అసలు ఎంత పూత అంటే అంత పూతేసింది, కానీ ఏం రాలేదు. కొన్ని పాదులు పెట్టాను, పాదులు కూడా బాగానే ఎదుగుతున్నాయి. మరి ఈ రెడ్ గోంగూర అన్నీ బాగున్నాయి. వంకాయ మొక్కలు అయితే నర్సరీలో ఉన్నాయి, బాగా కాస్తున్నాయి అవి. వంకాయ టమాటో అక్కడ ఉన్నాయి. మరి మల్లెపూలు అంటేనే వేసంకాలము, వేసంకాలం అంటేనే మల్లెపూలు కదండి. మల్లెపూలు మొగ్గలు మటుకు చాలా బాగా వస్తున్నాయి. మామిడి మొక్క అంతా బాగానే ఉందండి. మీరైతే అరో అలోవెరా లిక్విడ్ తప్పకుండా ఇవ్వండి, ఓడబ్ల్యూడిసి మటుకు తప్పకుండా ఇవ్వండి, స్ప్రే కూడా చేయండి. ఆ విధంగా మీ మొక్కలన్నీ కూడా కాపాడబడతాయి అండి. చూసారా, చిన్న బత్తాయికాయలు ఉంటాయి ఇవి. ఈ మొక్క ఇది కూడా బాగానే ఉంది, బాగుంది. మరి ఇలా ఉన్నాయి మొక్కలు అయితేను. ఎప్పుడు వర్షాలు పడతాయని ఎదురు చూస్తూ ఉన్నాను. కొత్త మొక్కల కోసం పాటి మిక్స్ అవన్నీ తయారు చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో ఏంటో, మీరు ఎలా రెడీ పెట్టుకోవాలన్నది కూడా ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.